పెళ్లివారింటి నుంచి ఓ పెద్ద ముత్తైదువ బిందెలో కాఫీ, ఓ పెద్ద బేసిన్లో మిక్చరు పట్టించుకునొచ్చింది. మురళివైపు ఒకసారి ముచ్చటగా చూసింది. ఇప్పుడు టిఫిన్లు ఎవరూ తినమన్నారు. గాజు గ్లాసుల్లో కాఫీ బంధువుల్లో ఒక ఆమె అందరికీ సప్లై చేసింది. కాఫీ స్టాండర్డ్ బాగుంది. కాఫీలు తాగాక అందరూ స్నానాలు ముస్తాబులు గబగబా అయిపోయి ఇప్పుడు జరిగే తంతు ఏమీ లేదు కనుక సినిమాకు పోతామన్నారు. రోహిణి సరే అనేసింది. నువ్వు రాకూడదు అని కొందరు ఆమెను పిలవడం, తలనొప్పిగా ఉంది రాలేనని ఆమె అనడం నేను విన్నాను. పెళ్లివారు బట్టల పిండి ఆరేయడానికి, గ్లాసులు కడగడానికి ఓ ముసలామెను విడిది దగ్గర ఉంచారు. ఇంకేమన్నా బజారు పనులు కావలిస్తే చేయడానికి ఓ పదహారేళ్ల కుర్రాణ్ణి కూడా ఉంచారు. వాడు నా దగ్గరకొచ్చి ఎవరికన్నా సిగరెట్టు, కిళ్ళీలు అయ్యి కావాలంటే తెచ్చి పెడతానండి, నేను ఇక్కడే ఉంటానండి అన్నాడు. నేను ఒక్కపొడి పొట్లం తెచ్చిపెట్టు అనేంతలో, బాగుంది, బోల్డు ఒక్కపొడి తెచ్చాను, ఇంతమందిలో ఎన్ని పొట్లాలను కొనగలం, ఓ పొట్లం తెచ్చాను, కాకపోతే పెళ్లివారు కబురు చేద్దాం అంటూ పెట్టి తాళం చెవులు తెరిచి ఒక్కపొడి పొట్లం తీసి నా చేతిలో కాస్త ఒక్కపొడి వేసి మళ్ళీ పొట్లం పెట్టిలో పెట్టి తాళం వేసింది రోహిణి. పైన ఉంచరాదు అన్నాను. అందరూ నమిలేస్తారు, ఒక్కపొడి పంపమని పెళ్లివారికి కబురు చేస్తాను అంది రోహిణి. అలాగే ఆ కుర్రాణ్ణి, ఒరే అబ్బాయి, నీ పేరేంటి, ఇలారా పిలిచింది. వాడొచ్చి నమ్రతగా చేతులు కట్టుకుని నిల్చున్నాడు. పెళ్లివారింటికి వెళ్ళి ఒక్కపొడిమ్మను పట్రా అంది. అలాంటివన్నీ తేడానికే కదండి నన్ను ఇక్కడ ఉంచుతా, పెళ్ళోరింటికి ఎందుకండి, మూడు ఈదుల అవతలకెళ్ళా దూరం అవుద్దండి అన్నాడు. అన్నీ కొనుక్కుని తినడానికి మేం వస్తా, వెళ్ళి గాబాలను అడిగి పట్రా అంది రోహిణి. వాడు వెళ్ళబోయేంతలో మళ్ళీ వెనక్కి పిలిచి, అంతా సినిమాకు వెళ్ళారట, సినిమా వదిలాక భోజనాలకు వస్తారట అని చెప్పు అని చెప్పి వాడు వెళ్ళబోతుంటే మళ్ళీ వెనక్కి పిలిచి, పెళ్ళికొడుకి మంచం పక్కా ఇవ్వలేదట, మర్చిపోయారు కావాలన్నా పంపించమని చెప్పు అంది. వాడు వెళ్ళిపోయాడు. చాలామంది సినిమాకు పోయారు. నేను రోహిణి కణేల్ కణేల్మని దగ్గుతూ ఓ ముసలాయన, ఓ ఇద్దరు సైను పంచె ముసలమ్మలు మాత్రం ఉన్నాం. మురళిగాడు కూడా సినిమాకు పోయాడు. అతనెవరు అడిగాను మావిణ్ణి దగ్గుతున్న అతన్ని వేలుతో చూపిస్తూ మెల్లగా. అతనా మా బాపిరాజు కక్కాయ్, ఆవిడ మా రమణమ్మ దొడ్డమ్మ, ఆమె అలివేలత్తయ్య. ఒక్కగానొక్క పిల్లాడు, మనం చేయబోయే కార్యం ఇదే కదా, నలుగురు వచ్చారు అందావిడ. ఒసే రోహిణి, పలహారాల వాళ్ళున్నారని కబురు చేశావా అడిగింది రమణమ్మ దొడ్డమ్మ అన్నావిడ మావిణ్ణి. ముందస్తుగానే పెళ్లి మాటలప్పుడే చెప్పాను దొడ్డమ్మ అంది రోహిణి. అది కాదే అమ్మాయి, పలహారాల వాళ్ళు ఇంతమంది, భోజనాల వాళ్ళు ఇంతమంది అని మనం కబురు చెయ్యాలి అంది అలివేలత్తయ్య. వాళ్ళు అప్పగించిన పని మనిషిని పిలిచి పలహారాల వాళ్ళెంతమందో ముగ్గురు ఆడవాళ్లు వేళ్లు లెక్కబెట్టి ఇరవై ముగ్గురిని తేల్చారు. మిగతా వాళ్ళెంతమందో మళ్ళీ లెక్కబెట్టి పిల్ల పాపతో ఎనభై ఎనమండుగురు అని లెక్కెట్టి ఆ పని మనిషికి చెప్పి వెళ్ళమంది రోహిణి. మళ్ళీ చెప్పండమ్మా అందది. కాగితం రాసివ్వవే అంది అలివేలత్తయ్య.
పర్వాలేదు చెబుతుందిలే అనేసింది రోహిణి. ఆ పని మనిషిని నీ పేరేంటి, అచ్చయ్యమ్మ కదూ అంటూ మళ్ళీ చెప్పింది లెక్కలు. అది పలారోళ్ల పోళ్ళు ఇరవై ముగ్గురు, భోజనాలోళ్ళు ఎనభై ఎనమండుగురు అని ఐసరబజ్జా కథ చెప్పినట్లు వల్లించుకుంటూ వెళ్ళిపోయింది. కరెంటు పోయింది. వీధి తలుపులు తెరిచే ఉన్నాయి. అన్ని గదుల్లో అందరూ పెట్టే బేడా సర్దేసుకున్నారు. వీధి తలుపులు వేసేయండి అనేవారే గాని లేచి తలుపులు ఎటువైపు ఉన్నాయో అటువైపు నడిచేవాళ్లు లేరు. ఆడాళ్లు ముగ్గురు లేచి తలుపులు ఎటువైపు ఉన్నాయో అటువైపు నడిచేవాళ్లు లేరు. ముసలాయన దగ్గుతూ లేచి కూర్చుని కరెంటు పోయిందేమిటి అడుగుతున్నాడు. మా రోహిణి అరిచినట్లుంది. ఏమండి కదిలారా, వీధి తలుపు వెయ్యండి, ఎవడన్నా చొరబడి ఏ పెట్టో పట్టుపోగలడు అని. నాకు అప్పటికే చత్వరం వచ్చి నాలుగేళ్లయింది. పైగా కళ్ళజోడు తీసి అలమరాలో దాచేశాను మొహం కడుక్కునేటప్పుడు, మళ్ళీ తగిలించుకోలేదు. అసలేమీ కనిపించడం లేదు, గాఢాంధకారం. పనివాళ్లను వదులుకున్నాం, నా మీద ఎగురుతావేమిటి? కళ్ళజోడు అలమరాలో పెట్టేశాను, నాకేం కనబడదు, నువ్వెళ్ళి వెయ్యి అన్నాను చిరాగ్గా కసిరినట్టు. అయ్యో భగవంతుడా, నాకు అంతకన్నా కనిపించడం లేదండి, ఏం దారి అని ఎటో నడిచి వెళుతోంది రోహిణి. కొవ్వొత్తులో బెడ్లైటో పెట్టద్దు పెళ్లివారు అంటోంది రమణమ్మ దొడ్డమ్మ. అదే మాట వంత పాడింది అలివేలత్తమ్మ. దగ్గి దగ్గి ఉమ్మేశాడు కూర్చున్న చోట ముసలాయన. ఎవరో ఈ చుట్టాలంతా, నేను కనీసం నా పెళ్లిలో కూడా చూసిన గుర్తులేదు. మా పెళ్లికొచ్చారు కదండి, మరిచిపోయారు అనేసింది రోహిణి వారందర్నీ పలకరిస్తూ. డబ్బున మనిషి పడిన శబ్దం. అమ్మా! రోహిణి గొంతు. రోహిణి అరిచాను నేను కూర్చున్న చోటు నుంచే. అయ్యో పడిపోయానండి, వెధవ ప్రారబ్ధం, చెయ్యి బెణికిపోయిందండి, దిక్కుమాలిన దీపాలు ఆరిపోయాయి రాగం తీసి చెబుతోంది రోహిణి. అక్కడున్న ముగ్గురు ఆడపెళ్లివారి మీదకు మళ్ళారు. కరెంట్ ఎప్పుడు పోతుందో ఏమో తెలిసి దీపాలు అరేంజ్మెంటు చేయక్కర్లేద్దా? పోనీ కరెంటు పోయాకైనా ఎవరన్నా రావక్కర్లేద్దా? అంత నిర్లక్ష్యమా? అసలు ఈ పడమటి వాళ్లే ఇంత అంటూ. అక్కడే కూర్చో, లేవకు అన్నాను రోహిణితో. అయ్యో అమ్మో, చెయ్యి సలిపేస్తుందండి మూలుగుతోంది రోహిణి. పది నిమిషాలు గడిచాయి. మళ్ళీ ఒక్కసారి దీపాలన్నీ వెలిగాయి. గబగబా రోహిణున్న వైపుకు నడిచాను. వీధి తలుపులు మూయలేదు, తెరిచే ఉన్నాయి. రోహిణి నిల్చుని ఎవరో గదిలోకొచ్చిన అలికిడైతే ముందుకి నడవబోయి గడప తన్నేసుకుని పడిపోయానండి అంది. ఆమె చెయ్యి అప్పటికప్పుడే బూరులా వాచిపోయింది. శుభమాని కొడుకు పెళ్లి చేసుకుంటూ ఇదేంటి అమ్మాయి అన్నారు రమణమ్మ, అలివేలు, ముసలాయన కూడా ముక్తకంఠంతో. సున్నం బెల్లం పట్టేయండి అన్నాడు ముసలాయన. నాకు ఆడపిల్లవారిని నమిలి మింగేయాలన్నంత కోపం వచ్చింది. వెధవలు విడిది దూరంగా ఇచ్చేశారు. సున్నం బెల్లం ఎక్కడి నుంచి వస్తాయి? ఒక్క పొడికి వెళ్ళిన వెధవ ఫికర్ లేడు. అసలు వాళ్ళిల్లు ఎక్కడో తెలిసి చావదు అని ఎగిరిపోతుంటే, ఊరుకోండి బాబు, అసలు మీరేం మాట్లాడకండి, ఏదో వాళ్ళకి వీలున్న ఇల్లు ఇచ్చారు, ఇప్పుడేం జట్టీలు పెట్టాలనుకుంటున్నారు కాబోలు, అసలు ఏం జరిగినా మీరు నోరెత్తడానికి వీల్లేదు అంది.
నాకు తల కొట్టేసినట్టయింది. అయితే నీ ఇష్టమొచ్చినట్టు ఏడ్చుకో అని చతికిలబడి కూర్చున్నాను బుస కొడుతూ. అమ్మో అమ్మో, చెయ్యి వాచిపోయిందే, కొబ్బరి నూనె ఉందా రాస్తాను అంటోంది అలివేలత్తయ్య. చిన్న త్రివేణి వక్కపొడి పొట్లం పట్టుకుని కుర్రాడు, మడత మంచం పట్టుకుని ఓ నడివయసువాడు వచ్చారు ఓ పావుగంట గడిచాక. అబ్బాయ్, వియ్యపురాలు గారి చేతికి దెబ్బ తగిలిందట, సున్నం బెల్లం అడిగి పట్రా బాబు చెబుతోంది రమణమ్మ దొడ్డమ్మ. ఇల్లు దూరమండి, కిళ్ళికొట్లో సున్నం, షావుకారు దుకాణంలో బెల్లం కొని తెస్తాను, డబ్బులియండి అన్నాడు నడివయసువాడు మంచం గదిలో గోడకి చేరవేస్తూ. ముసలాయన లాల్చీ జేబులోంచి డబ్బులు తీసిచ్చాడు. డబ్బులు ఎవరిచ్చింది చూసే ధోరణిలో లేదు రోహిణి. చెయ్యి చూసుకుని బాధపడిపోతుంది. నాకు అనుమానం వచ్చింది, చెయ్యి ఎముక ఏదో విరిగి ఉంటుందని. ఐదు నిమిషాల్లో పరుగులాంటి నడకతో వెళ్ళి సున్నం బెల్లం కొని తెచ్చిన ఆసామిని అభినందించాడు ముసలాయన. నీ పేరేంటో గాని మూడు నిమిషాల్లో తెచ్చావోయ్ అంటూ. నా పేరు గురుమూర్తండి. ఈ రోడ్డు చివరే దుకాణాలున్నాయండి. మీకంతా సదుపాయమనే ఈడిది ఇక్కడిచ్చారండి అన్నాడతను పళ్ళికిలించి నవ్వుతూ. అలివేలత్తమ్మ సున్నం బెల్లం కలిపి మా రోహిణి చేతికి పొట్టు వేసింది. అమ్మో అమ్మో ఓరి భగవంతుడా అని రోహిణి మూలుగుతూనే ఉంది. సినిమాకి వెళ్ళిన వాళ్ళు వచ్చేశారు. గురుమూర్తి వాళ్ళొచ్చే వరకు గదిలో ఓ మూల కూర్చుని ముసలాయనతో కబుర్లు చెప్తున్నాడు. పెళ్లి కూతురు వదినగారట ఆ పిల్ల. మరో అబ్బాయి భోజనాలకి పిలుపుకొచ్చారు. వాళ్ళకెంతగా ఉందో చూడండి, వియ్యపురాలు పిలుపుకి రావద్దు అంటున్నారు ఎవరో ఆడంగులు. నేను భోజనానికి రాలేనమ్మా, నాకు అబ్బాయికి క్యారియర్ పంపేయండి అంది మావిడ బొట్లు పెడుతున్న పిల్లతో. నేను రాలేనమ్మా అన్నాను నేను. మీరెవరండి అడిగిందా అమ్మాయి. మావారేనమ్మా, ఆయన చూపులకి రాలేదుగా, మరి మీరు చూడలేదు అంది రోహిణి. నమస్కారమండి, మీ ముగ్గురికి క్యారియర్ పంపిస్తానులేండి అందా అమ్మాయి మర్యాదగా. మళ్ళీ ముఖాలు కడిగి ముస్తాబులై అంతా కదిలేసరికి అరగంట పట్టింది. వాళ్ళంతా వెళ్ళిన మరో గంటకి మాకు రెండు క్యారేజీలతో భోజనం వచ్చింది. నేను విప్పి వడ్డించలేను బాబోయ్, అసలు నేను అన్నం తినలేనండి అంది రోహిణి. మా మురళి క్యారేజీలు విప్పి విస్తర్లలో అన్నం కూరలు అన్నీ పెట్టాడు. వడ్డించుకు తినమని క్యారేజీల ముఖాన పారేశారు. ఎవరన్నా వచ్చి వడ్డించకూడదు, ఇదేనా మర్యాద? వియ్యంకుడొచ్చాడని తెలిసింది కదా, ఎవరన్నా వచ్చి పెళ్ళికొడుకు తండ్రిని పలకరించకూడదు? మావిడ గొణుగుతోంది. నేను వినిపించుకోలేదు, తను మాట్లాడవద్దని చెప్పింది కదా అని. అరటికాయ వేపుడు చల్లారి రాళ్లలా అయ్యాయి ముక్కలు. సాంబారు, చారు, అప్పడాలు, పేల వడియాలు, కందిపొడి, దోసకాయ ముక్కలు. ఇది భోజనం. స్వీటు హాటు లాంటివేమీ లేవు. ఆకలిగా ఉందేమో నేను మురళి గబగబా తినేస్తే మావిడ మూలుగుతూ తాపీగా తింది. దైవం రక్షించి దెబ్బ ఎడం చేతికి తగిలింది. మళ్ళీ పని మనిషి అప్పుడొచ్చింది. అది ఆకులు తీసుకొచ్చి పెట్టింది. మా మురళి వాళ్ళమ్మను మంచం మీద పడుకోమన్నాడు. నువ్వు కింద పడుకోకూడదు నాయనా, నాకు హోల్డాళ్ళు విప్పి నాన్నగారి కందులో ఉన్న జంబుకానా దిండు ఇచ్చేయి అంది రోహిణి.
అందరి పెట్టెలు, మనం తెచ్చుకున్న సామాన్లన్నీ ఉన్నాయరా మురళి అడిగాను, ఎంత జోక్యం పెట్టుకోకూడదనుకున్నా ఉండబట్టలేక. ఏంటలా అడుగుతున్నారు అన్నాడు మురళి. కరెంటు పోయింది కదరా, తలుపులన్నీ బార్లా తీసున్నాయి. అప్పుడే కదా అమ్మ పడిపోయింది. ఎవడన్నా దూరి ఏమన్నా ఎత్తుకుపోయాడేమో అని అన్నాను. శకున మనుషులే అన్నీ అపశకునం మాటలు మీరును, ఏం పోలేదు. ఎవడు దూరిపోయాడు? నేను లబోదిబోమని ఏడిచి చేస్తుంటేను అని కసురుకుంది రోహిణి. కుర్రాడు తెచ్చిన త్రివేణి ఒక్కపొడి పొట్లం విప్పి తలో ఒక్క పలుకు నోట్లో వేసుకుని పడుకున్నాం. మురళి, వీధి తలుపు గడియ పెట్టా, వాళ్ళొచ్చాక లేద్దాం అన్నాను. వాడు వెళ్ళి తలుపులు గడియ పెట్టాడు. మావిడ అమ్మా నాయనా అని మూలుగుతూనే ఉంది. అలసట, ప్రయాణం బడలేక నాకు కళ్ళు మూతలు పడ్డాయి. ఎప్పుడు నిద్రపట్టిందో ఆడ మగ గలగల మాటలు ఏదో పోయినట్లు గోలతో మెలకు వచ్చింది. మా ఆయన చంపేస్తారు బాబోయ్, నన్నింకా గడప తొక్కనివ్వరు బాబోయ్ అని గుండెలు బాదుకుని ఏడుస్తోంది ఓ నడివయసు ఆవిడ. ఆవిడ మా ఆవిడకేమవుతుందో తెలీదు. ఈ ఊర్లో పోలీస్ స్టేషన్ ఎక్కడుందో వెళ్ళి రిపోర్ట్ చేస్తే అంటోంది. తన బాధ తాత్కాలికంగా మరిచినట్లుంది రోహిణి. అర్ధరాత్రి పోలీస్ స్టేషన్ ఎక్కడుందో ఎలా తెలుస్తుంది అక్కయ్య అన్నాడు నీరసంగా మా బావమరిది. ఆడపెళ్లివారెవరైనా వచ్చి చేస్తే బాగుండు కసిగా అంది రోహిణి. వాళ్ళెందుకొస్తారిప్పుడు? మాకు వడ్డంలే సరిగ్గా చేయలేదు. కూర చారు అని అరిచినా ఎవడూ పట్టించుకోలేదు. పైగా తూర్పోళ్ళు బాబోయ్ అంటున్నారెవరో అంది ఒక ఆవిడ. తూర్పాళ్ళమనుకుంటే సంబంధం మానుకోలేకపోయారా? మరొక ఆవిడ దీర్ఘం తీసింది. మా ఆవిడ నన్నెక్కడ పసిగడుతుందో అని కళ్ళు మూసుకున్నాను. పెట్లో ఏమున్నాయమ్మాయి? ఏడుస్తున్న ఆమెను అడుగుతున్నాడు ముసలాయన. రెండు పట్టు చీరలు, నాలుగు కట్టుడు చీరలు, నాలుగు సవర్ల రాళ్ల నెక్లెస్తుంది దేవుడోయ్ అందావిడ ఆ ఏడుపుతోనే. నన్నేమి మా ఆవిడ మాట్లాడవద్దంది కనుక కళ్ళు విప్పి చూడకుండానే అంతా వినడం మొదలుపెట్టాను. అమ్మాయి, నెక్లెస్ సినిమాకు పెట్టుకు వెళ్ళినట్టున్నావే, అక్కడ ఎవరన్నా కొట్టేశారేమో అలివేలమ్మగారి గొంతది. సినిమాకెళుతూ పెట్టులో పెట్టి తాళం వేశాను దొడ్డమ్మ, దొంగ సచ్చినోడు పెట్టి పట్టుకుపోయాడు అందావిడ. రిపోర్ట్ ఇవ్వడం దండగా, ఈ మహాపట్నంలో ఎక్కడ దొరుకుతుంది పెట్టి అంటున్నాడు ఇంకొక అతను. పెట్టి ఎలా పోయింది అంటూ చర్చలు, వాదాలు, పెట్టి పోగొట్టుకున్నావిడ ఏడుపు. నేను ఈ బాధ భరించలేకపోతున్నానురా తమ్ముడో, ఎవరినన్నా డాక్టర్ని కలుద్దాన్రా అంటుంది రోహిణి. ఇప్పుడేం డాక్టరు, పొద్దుట సుబ్బారావు గారిని అడిగి ఏదో డాక్టర్కి చూపిద్దాం, ఇంతకీ మనం బయలుదేరిన వేళ బాగోలేదు అన్నాడు మా బావమరిది. ఇప్పుడే పోలీసు రిపోర్ట్ ఇవ్వాలండోయ్ అంటోంది పెట్టిపోయినావిడ. స్టేషను ఎక్కడుందో ఏమో అంటున్నాడు మా బావమరిది నీరసంగా. పాపం అక్కడ పెట్టెలు బెడ్డింగులు బస్సు ఎక్కించడంతో అలసిపోయాడు. తర్వాత ప్రయాణం, సినిమా చికాగ్గా ఉండుంటుంది.
మా ఆవిడ చెయ్యి విరగడం, పెట్టి దొంగలెత్తుకుపోవడం న్యూసెన్సు. పదండి, ఆడపెళ్లి వారింటికి వెళ్ళి ఎవరినైనా తీసుకువెళదాం అన్నారు ఇంకెవరో. రండన్నగారు అంటుంది ఆవిడ. వెళ్ళబోయి జనార్దనం, మరేమనుకోకు, కనుక్కో, వెంకటరమణమూర్తి దయ వలన ఆమె పెట్టి దొరికితే అంటున్నాడు మా బావమరిది. చూసావా ఇంత జరిగినా బెల్లం కొట్టిన రాయిలా ఎలా పడుకున్నారో మీ బావ అంటోంది రోహిణి. పోన్లేవే, పెద్దాయన, పైగా ఆరోగ్యమోటి బాగాలేదు, పడుకోనిద్దు అంటున్నాడు మా బావమరిది. పోనీ అతనికన్నా నా మీద అభిమానముంది అని సంతోషించాను. మా ఆవిడ చెయ్యి గురించి కాసేపు, పెట్టిపోవడం గురించి కాసేపు మాట్లాడుకుని ఆడపెళ్లి వారి నుంచి వచ్చిన పరదాలు తమ పక్కలు పరుచుకుని పడుకున్నారులా ఉంది. మాటలు వినిపిస్తూనే ఉన్నాయి. మళ్ళీ నాకు నిద్ర పట్టేసింది. తెల్లవారుజాము అయ్యుంటుంది. ఆడామగ అంతా గలగలా మాటలు వినిపిస్తున్నాయి. స్నాతకం విడిదిలోనే జరిపించుకోవాలట, వాళ్ళింట్లో జరిపించకూడదట, అది వాళ్ళ ఆచారమట. విమర్శించేవారు కొందరు, సమర్థించేవారు కొందరు. ఇంకా లేచేవాణ్ణి కాదుగాని బయటికి వెళ్లాల్సి రావడంతో లేచిపోయాను. అప్పటికే ల్యాబొరేటరీల తలుపులు మూసున్నాయి. ప్లాస్టిక్ డొక్కులో నీళ్లు తీసుకుని రోడ్డు మీదకు నడిచాను. నీ చేయి నొప్పి ఎలా ఉంది అని మావిడిని పలకరించాను. విసురుగా ముఖం పక్కకు తిప్పుకుని, ఎలా ఉంటే ఏంలేండి, మీరు హాయిగా నిద్రపోయారుగా, ఈ బాధలన్నీ మా తమ్ముడికే కదా వచ్చాయి అంది. ఆమె చెయ్యి రాత్రికన్నా బాగా వాచుంది. మొహం పీకుపోయి తలరేగి ఎనిమిది లంకణాలు చేసినట్లుంది రోహిణి. స్నాతకం కర్తిరి ఎలా అవుతాయో మరి. మౌనంగా ఉండిపోయాను. ఉదయం ఆరు గంటలు దాటింది. పెట్టిపోయిన ఆవిడ్ని మొహం కడుక్కోమని, విచారించొద్దని ఓదారుస్తున్నారంతా. మరోసారి తెల్లవారింది కనుక పెట్లన్నీ చూడండోసారి అన్నాడు ముసలాయన. మళ్ళీ గదుల్లో ఉన్న పెట్లన్నీ మా బావమరిది చూడడం ప్రారంభించాడు. ఇంకా కాఫీలు తగలయలేదు, ఈ వీధిలో ఏదన్నా హోటల్ ఉందేమో చూస్తే సరి అన్నాను. పని కుర్రాడన్నాడు వెంటనే. రోడ్డు మలుపులో ఉందండి, ఎన్ని కాఫీలు కావాలండి అని. వెళ్ళి ఓసారి తొందరగా కాఫీలు పంపించమనబోయ్ అన్నాను చిరాగ్గా. పెళ్ళూరింటికా అండి అడిగాడు వాడు. మరెవరింటికి, మీ ఇంటికా అన్నాను. ఏటండోయ్ నా మీద కోపడుతున్నారు అని కిసుక్కున నవ్వి, ఆ అబ్బాయినెవరో పంపించారండి అప్పుడే అన్నాడు. అలివేలత్తయ్య అప్పటికే స్నానం చేసి గదిలో కిటికీ ఊచలకి పంచి విడిచి కట్టేసి పట్టు పంచి కట్టుకుని మెడలోని రుద్రాక్షమాలలోని పూసలు లెక్కబెడుతూ జపం ప్రారంభించేసింది. ముసలాయన కాఫీ కోసమే ఎదురు చూస్తున్నాడు. ఇదేం పెళ్లివారమ్మా, ఏడు గంటలైనా కాఫీ నీళ్లు లేవు గొణుక్కుంటున్నాడు. గురుమూర్తొచ్చాడు. అందరూ అతను కాఫీ తెచ్చాడనే చూశారు ఆత్రంగా. పొయ్యంటించి వేడినీళ్లు కాచాలని అంటూ వీధి వైపున్న గదిలో ఉన్న ఓ పేళ్లగోనె బస్తా తీశాడు. దాని అడుగున పెట్టుందట. ఇదిగోనమ్మా, ఏదో పెట్టి బస్తా కిందుంది అరిచినట్లన్నాడు.
పెట్టిపోయిందని ప్రపంచంలో తనకేమీ మిగిలిలేనట్లు దిగాలు పడిపోయి ఏడుస్తూ కూర్చున్నావిడ దిగ్గున లేచి అటు వెళ్ళింది. నా పెట్టే అరిచినట్లుంది. అమ్మయ్య, గుండెల మీద చెయ్యించుకున్నాను. పెళ్లిలో పెట్టిపోయిందంటే ఆ సొమ్ము నన్ను ఇచ్చుకోమంటాడో ఏంటో ఆవిడ మొగుడు అని ఇప్పటికే నా గుండెలు పీచు పీచుమంటున్నాయి. సినిమాకెళ్లే ముందు నానిగాడు పెట్లవి సర్దాడే అమ్మాయి. అన్నీ ఇలా పరిచేస్తే పక్కలెక్కడ వేసుకుంటామని పేళ్ల బస్తా ఎవడెత్తేశాడో దానిమీద అంది అలివేలమ్మ తాత్కాలికంగా జపం ఆపేసి లేచి నుంచుంటూ. కరెంటు పోయినప్పుడు సాకలోడు తెచ్చాడటండి పేళ్ల బస్తా అన్నాడు గురుమూర్తి. నా చెయ్యి పోతే పోయింది గాని అమ్మ నీ పెట్టి దొరికింది తల్లి, బెంగెట్టుకుని చస్తున్నాను. అసలే మీ ఆయన చండశాసుండాయే. నేను మరీ మరీ పంపమంటే పెళ్లికి నిన్ను పంపాడు. ఏందర్రా భగవంతుడాని బెంగెట్టుకు చస్తున్నాననుకో అంది మా రోహిణి. మూడు రాళ్లు పెట్టి దానిమీద నీళ్ల డేగిసా పెట్టి పొయ్యి ముట్టించాడు గురుమూర్తి. రాత్రి పోలీసు రిపోర్ట్ ఇచ్చాం, ఇప్పుడు ఏం చేయడం, వాళ్ళు ఇప్పుడు వచ్చి ఎంక్వైరీ చేస్తామన్నారు అంటూ ఆలోచనలో పడిపోయాడు జనార్దనం. ఆ కొంప మునిగిపోయింది లెద్దు, పేళ్ల బస్తా కింద పెట్టుండిపోయింది, పోయిందనుకుని రిపోర్ట్ ఇచ్చాం అని చెప్పేసి కాఫీ డబ్బులు ఇచ్చేద్దాం లెద్దు అంది రోహిణి. పెట్టె దొరికిన సందడి గలగలా కబుర్లు. నెమ్మదిగా అచ్చయ్యమ్మొచ్చి గురుమూర్తి వచ్చేటటండి అమ్మగారు అని అడిగింది మావిణ్ణి. వచ్చాడు గాని కాఫీలు తాగంది ఎవరూ స్నానాలు చేయరు, చెప్పారా కాఫీలు తొందరగా పంపించమని? అయినా ఇదేంటే, ఇంటోళ్ళందరూ నిద్రపోతున్నారా? సాధ్యమైనంత కోపాన్ని దిగమింగుతూ అచ్చయ్యమ్మ వైపు కనులు ఎర్రజేసి చూసింది రోహిణి. పంపించేవారేనండి, ఆ అమ్మాయి గారికి బోలేక నసిగింది అచ్చయ్యమ్మ. ఈ అమ్మాయికే? మళ్లీ కూర్చుని జపం మొదలుపెట్టిన అలివేలమ్మగారు జపమాపి ప్రశ్నించింది. పెళ్లి కూతురు అమ్మాయి గారికండి. అదో మామూలు మాటలా జరిపోయింది అచ్చయ్యమ్మ. అందరి కనుబొమ్మలతో పాటు నా కనుబొమ్మలు ముడిపడ్డాయి. మంచం మీద పడుకున్న మా మురళి అప్పుడే మెలకు వచ్చినట్లు దిగ్గున లేచి కూర్చున్నాడు. గోడకి చేరబడ్డ ముసలాయన నిటారుగా కూర్చున్నాడు. ఏం జబ్బు? మా బావమరిదే ప్రశ్నించాడు. ఆ అమ్మాయి గారికి మురచలున్నాయి కదండి అంది అచ్చాయమ్మ. పక్కలో బాంబు పడ్డట్టు లేచి నిల్చుని రోహిణి వైపు మేనమామ వైపు నన్ను ఆపద నుంచి రక్షించండి అన్నట్లు చూశాడు మురళి. ఏంట్రా తమ్ముడు ఇది? ఇంచుమించుగా ఏడుస్తూ అడిగింది మా ఆవిడ. అలివేలమ్మగారు దండం మెళ్ళో పడేసుకుని, ఒసే రోహిణి, ఒక్కగానొక్క పిల్లాడు, వాడి గొంతు కొయ్యకు అంది లేచి నుంచుంటూ. ఏం చేద్దానరా తమ్ముడు? మా ఆవిడ ఏడుస్తోంది. అంతా గుసగుసలు పోతున్నారు. బ్యాండు మేళం వినిపిస్తోంది. కాఫీ పలహారాలు పట్టించుకుని వస్తున్నారులా ఉంది. నాకు లోలోపల సంతోషంగా ఉంది. నేను కోరి చెప్పిన సంఘం సంబంధం కాదన్న వేళకి ఈ శాస్తి కావాల్సిందే అనుకుంటున్నాను. ఏం చేద్దాం బావా? అడిగాడు అప్పటి వరకు నా సలహా ఏ విషయంలోనూ తీసుకొని మా బావమరిది. ఆయనేం చెబుతాడ్రా ముదనష్టపు మనిషి, చిరాకు పడ్డం అలగడమే కాని ఆయన ఏం చేశాడు ఇప్పటి వరకు? ఏం చేద్దామో నువ్వే ఆలోచించు అని నన్ను ఈసడించేసింది రోహిణి.
నేను నా బ్యాగు సర్దుకుంటున్నాను. చడీ చప్పుడు లేకుండా పెళ్ళికొడుకుని బస్సెక్కించేయండి అంది అలివేలమ్మ. లక్షల విలువైన సలహా అని మెచ్చుకున్నాడు ముసలాయన. నా వైపు ఎందుకో కోపంగా చూశాడు మురళి. ఇలాంటి ఆపద సమయంలో పట్టించుకోలేదని కావాలనా? ఆ అచ్చయ్యమ్మ మాట ఎంతవరకు నిజమో తెలుసుకోవద్దు అంది ఓ వయసు మళ్ళిన పెద్దావిడ. నిజమే అని అందరూ సమ్మతించారు. వాళ్ళింటికి ఎవరో ఒకరు వెళ్ళండి వదినా అంది రోహిణి. నువ్వంటే నువ్వు అని ఓ ఐదు నిమిషాలు వాదులాడుకున్నాక నిజం తెలుసుకోవాలన్న పెద్దావిడే తల ముందర దువ్వెంతో దువ్వి ముడెట్టుకుని చీర సవరించుకుని అద్దంలో మొహం చూసుకుని నుదుట కుంకుమబొట్టు సరిచేసుకుని బయలుదేరబోతుండగా పానకపు బిందెలు కాఫీ పలహారాలు పట్టించుకుని వియ్యపురాలు వియ్యంకుడు మరో ఇద్దరు ముత్తైదువులు వచ్చారు. రోహిణి వద్దు పంపించేద్దాం అని గొణిగితే తీసుకో అని సంజ్ఞ చేశాడు మా బావమరిది. పానకపు బిందెలు పలహారపు పళ్ళెం కాఫీ బిందె దించి మా ఆవిడ ముఖాన్న మిగతా ముత్తైదుల ముఖాన్న బొట్టు పెట్టి పెందరాళే అబ్బాయిని తెమల్చండి, బ్రాహ్మడొస్తాడు స్నాతకం చేయించడానికి అని చెప్పింది ఆవిడ. మా ఆవిడ ఏమీ మాట్లాడలేదు. కోపం దుఃఖం అన్నీ ఆమె ముఖమంతా ఆవరించున్నాయి. వాళ్ళు వెళ్ళిపోయాక ఎంత దారుణం ఎంత దారుణం, జిల్లా కాని జిల్లా వాళ్ళమని మూర్ఛరోగం పిల్లని అంటగడతారా? ఒరే కృష్ణమూర్తి, వాళ్ళిచ్చిన కట్నం వాళ్ళ ముఖాన పారేసి పిల్లాన్ని తీసుకుపోదాం అంది అలివేలమ్మ. పట్టు పంచె విప్పేసి సంచి సర్దేసుకుని ఇస్త్రీ పంచె కట్టేసింది ఆవిడ. ఆవిడ పెళ్లి కొడుకుతో పాటే బస్సెక్కేలా ఉంది. హనుమాయమ్మని రానివ్వండి అంది రమణమ్మ. దొడ్డమ్మ పలహారపు పళ్ళెం మీద మూసిన విస్తరాకు తీస్తూ. ఒరే అబ్బాయి, ముందు కాఫీ టిఫిన్లు కానిచ్చేయండి అన్నాడు ముసలాయన. రమణమ్మ దొడ్డమ్మ పలహారపు ఆకులు కట్ట విప్పి తలో రెండు గరిటెల ఉప్మా చకచకా పంచేసింది. ఓ పద్నాలుగేళ్ల అమ్మాయిని ఓసేం నరస, అందరికీ మంచినీళ్ళు ఇవ్వమ్మా అంది. ఆ పిల్ల మంచినీళ్లు ముంచిస్తూ ఓ గాజు గ్లాసు బద్దలు కొట్టేసింది. పనికుర్రాడు పెంకులేరుతూ కాలిలో ఓ పెంకు దిగ్గొట్టుకున్నాడు. గదిలో చిక్కని రక్తం మరకలు. చిచ్చి, అన్నీ అపశకునాలే అంది ఒక ఆవిడ. ఆమె వైపు అందరూ ఓసారి చూశారు, కానీ ఏమీ అనలేదు. ఆ రెండు గరిటెల ఉప్మా కాక నేను మరో గరిటె వేయించుకుని తినేసి కాఫీ తాగి నా చిన్న సూట్ కేసు బ్యాగు సర్దేసుకున్నాను. మీరు ఉడాయించేస్తారేంటి అంది రోహిణి నా వైపు ఉరిమి చూస్తూ. నోర్మి, నన్నెందులోనూ జోక్యం చేసుకోవద్దని ఏడిసావు. నువ్వు నీ తమ్ముడు ఎలా తగలడతారో నాకేం సంబంధం లేదు అన్నాను గొంతు చించుకుని. శాంతించండి శాంతించండి అన్నాడు ముసలాయన. అందరూ ఉప్మా పళ్ళెం కాఫీ బిందె ఖాళీ చేశారు. అలివేలమ్మగారు ఆరు గరిటెల ఉప్మా తినడం చూశాను. మరో పది నిమిషాలకు హనుమాయమ్మ రానే వచ్చింది రొప్పుకుంటూ. పరిగెత్తొచ్చిందో పరుగులాంటి నడకతో వచ్చిందో మరి. ఆత్రంగా ఆమె చుట్టూ చేరారంతా. ఆమె చెప్పే మాట కోసం చెవులు రిక్కించాను నేను. ఆమె ఓ పక్క చుట్ట మీద చతికిలబడి వాళ్ళెంతకన్నా తగిన వాళ్లేనమ్మోయ్ అంది. తర్వాత అందర్నీ కలిచూస్తూ పెళ్లి కూతురికి మూర్ఛజబ్బే అంది. నువ్వేం చూసావు అది చెబుదు అన్నాడు ముసలాయన. ఈ వార్త చేరేసిన అచ్చయ్యమ్మ నీళ్లపొయ్యి దగ్గర చుట్ట కాల్చుకుంటూ కూర్చుంది.
నేను వెళ్ళేసరికి మామగారు ఎన్ని బిందెలు నీళ్లు పోశారో మరి. ఆ పిల్ల మొత్తం తడిసి నేల మీద వెల్లకిల్లా పడుకునుంది. నన్ను చూస్తూనే ఒక ఆవిడ ఆ అమ్మాయి ఉన్న గది తలుపు గడి పెట్టేసింది. పెళ్లి కూతుర్ని చూడాలనొచ్చాను, ఓసారి చూపిస్తారా అని అడిగితే ఒకరితి బాత్రూంలో ఉందని, ఒకరితి బట్టలు మార్చుకుంటుందని చెబుతూ తడబడిపోయారనుకోండి. ఎందుకు చూశాను కదా, మళ్ళీ వస్తానులేండి అని ఎంచక్కా వచ్చేసి వాళ్ళింటి వసారాలో ఉన్న ఓ ఇంటికెళ్ళి, ఆమా పెళ్లి కూతురికి జబ్బా అని అడిగితే మీరెవరు అని అడిగింది ఆవిడ. నేను ఆడపెళ్లి వారింటికి వచ్చిన చుట్టానులేండి అన్నాను. అవును, ఆ పిల్లకు మూర్ఛ జబ్బుంది, ఎవరితోనూ అనబాకండి అందావిడ అని తన తెలివితేటలకి తానే గర్వపడుతూ చెప్పిందావిడ. పదండి పోదాం మురళి, నువ్వు ముందుగా రైలో బస్సో ఏదందితే దానిలో ఈ ఊరు దాటిపో అంది అలివేలమ్మ. మేనమామ వైపు చూశాడు మురళి. చెయ్యి సలుపు సంబంధంలో మోసం మావిడ చీరచెంగు ముఖాన కప్పుకుని రోదించడం మొదలుపెట్టింది. ఆమె ఉప్మా తినలేదు, కాఫీ మాత్రం తాగింది. దీనికి శాస్తి కావాల్సిందే అని అందరికన్నా నేనే ముందు విడిదింటి గడప దాటాను. బావగారు కోపంగా పిలిచాడు మా బావమరిది. నేను వెనక్కి తిరిగి చూడనన్నా లేదు, బస్టాండ్ వైపు నడిచాను.